ఈయన APMC మాజీ చైర్మన్, 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఈయనకు. చాలా చక్కగా మాట్లాడాడు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం అర్థమవుతుంది. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, సుభానల్లా MD vegetable nursery, MD hasan agri tech. ఇప్పుడు మనమైతే బ్యాడిగిలో ఉన్నాం. ఇక్కడ దగ్గర దగ్గర 300 షాపులు ఉన్నాయి. అంటే పెద్ద ఆయన తెలుగులో స్పష్టంగా మాట్లాడుతారంట. దాని గురించి మీకు ఏదైనా డౌట్ ఉంటే అడిగినా తెలుసుకోవడానికి మీరు కామెంట్ చేయండి. పూర్తిగా మీకు అర్థమయ్యే విధంగా చెప్తా. సారు అంటే APM chairman కూడా పనిచేశారంట. దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే అండి. మా పేరు చన్నబసప్ప హుల్లత్తి సార్.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ ఇక్కడ?
30 సంవత్సరం నుంచి చేస్తామండి.
30 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు సార్, ఇప్పుడు ఇంత సరుకు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి అంటే ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటారు కదా మీరు దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి.
అవును సార్. అవునవును సార్. అవును సార్.
అంటే ఇటువంటి పరిస్థితి ఎప్పుడన్నా చూసింటారు సార్ మీరు?
లేదు, ఎప్పుడు చూడలేదండి సార్. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం అంత పరిస్థితి ఎప్పుడు చూడలేదండి.
చూడలేదు. అంటే చాలామంది వ్యాపారస్తులు, అంటే మీరు 30 సంవత్సరాల నుంచి చూసిన బ్యాచ్లో చాలామంది ఈ 2 సంవత్సరాల్లో కనపడకుండా పోయిన వాళ్ళు ఉంటారు సార్?
అవునండి. అవును, పోయిన వాళ్ళు ఉండారు సార్, ఉండారు సార్.
ఉండరు. అంటే నాకు తెలిసి దెబ్బతిన్నారు.
చాలా మంది దెబ్బతిన్నారు సార్.
అంటే 1 కోటి రూపాయల నుంచి 100 కోట్లు దెబ్బతిన్న వాళ్ళు కూడా ఉంటారు సార్?
అవును, 10 లక్షల నుంచి 10 కోట్ల వరకు దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు. అవును, 10 కోట్ల
ఓకే, 10 లక్షల నుంచి 10 కోట్ల వరకు ఎవరి రేంజ్ తగ్గట్టు వాళ్ళకి దెబ్బతిన్నారు.
వాళ్ళదండి.
అంటే ఇంత మార్పు రావడానికి గల కారణం రైతులు అంటారా లేకపోతే వ్యాపారస్తులు అంటారా?
లేదండి, అది తప్పు కల్పనండి. ఇంత మార్పు అంటే ఇంత ముందు ఏమైందండి అండి, ఇప్పుడు 2001 19 19 అప్పుడు ఏం చేశారండి, మార్కెటు అప్పుడు ఫస్ట్ డిసెంబర్ నవంబర్ నుంచి పెరుగుతా పోయింది. హైయెస్ట్ రేట్ ఉంది, కింద రావట్లేదండి, పెరుగుతా వెళ్ళిందండి.
ఓకే
అప్పటి నుంచి ఎప్పుడు ఏప్రిల్ వరకు, జనవరిలో 30,000 ఉంటే ఫిబ్రవరిలో 35 వచ్చిందండి. డిసెంబర్ మార్చిలో 40,000 వచ్చిందండి. ఇట్లా పెరుగుతా వెళ్ళిందండి 2 సంవత్సరం. అంటే ఫస్ట్ సంవత్సరం 2021లో సాల్టేజ్ ఉందండి సరుకు, డెడ్ స్టాక్ లేదండి. ఓన్లీ కోల్డ్ స్టోరేజ్లో 10,000 5,000 స్టాక్ ఉందండి. తర్వాత 85-90% ఖాళీనే ఉండవండి. అప్పుడు ఏమైందంటే కొంతమంది తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు ఏదో బాగానే ఉంటుంది అంతంది వచ్చి ఖరీదు చేసి స్టాకులు పెట్టారండి.
ఓకే
ఆ స్టాకులు పెడితే ఆ సంవత్సరం నుంచి మరో సంవత్సరం స్టడీ ఉందండి మార్కెట్. అప్పుడు స్టాక్ పెట్టారండి. అది అమ్ములేకపోయే దెబ్బతిన్నారండి, ఆశ పెరిగి. మళ్ళీ ఈ సంవత్సరం మార్చు ఫిబ్రవరిలో, ఇంత ముందు సంవత్సరం 22క మార్చు జనవరి 20 నుంచి 45,000 వరకు జరిగిందండి. మార్చి నుంచి డౌన్ వచ్చిందండి. మార్చి ఏప్రిల్ నుంచి పూరా వీక్ అయిందండి. అంటే పంట ఎక్కువ వచ్చిందండి, స్టాక్ లేదండి, పంట ఎక్కువ వచ్చిందండి, రేట్ ఆటోమేటిక్లీ దిగిపోయిందండి.
ఓకే సరే, యావరేజ్గా అంటే మీరు 30 సంవత్సరాలు చూస్తున్నారు కాబట్టి ప్రతి సంవత్సరం మన దగ్గర ఏసీలో స్టాక్ ఎంత మిగులుతుంది కర్ణాటక వరకు?
లేదు సార్, కర్ణాటక వరకు బాగా మిగిలితే 2 లక్షలు 3 లక్షలు మిగిలేదు సార్. కోల్డ్ స్టోరేజ్ కూడా అప్పుడు తక్కువ సార్.
ఓకే, తక్కువ.
ఇప్పుడు ఒక 5 సంవత్సరం నుంచి ఇక్కడ పెరిగావు సార్.
ఓకే,
ఫస్ట్ రాయచూరులో 2 3 ఉండవండి సార్ 10 సంవత్సరం నుంచి. అంతకుముందు సంవత్సరం 0 అండి.
ఇప్పుడు 3 ఉండవు, 25 ఏసీలు అయ్యావండి, 20 ఏసీ అయ్యావండి. బళ్ళార్లు 14 ఏసీ ఉండవండి, 30 ఏసీ అయ్యావండి. ఎక్కడ కావాలో అక్కడ కోల్డ్ స్టోరేజ్ కడుతున్నారండి.
సరే.
రైతులు స్టాక్ పెడుతున్నారు, వ్యాపారస్తులు, రైతులు. అది రేంజ్ అన్నది మరణ మరాఠ ఎవరి చేతులు లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ మార్కెట్ పెరగట్లేదండి. ఎప్పుడు కావాలో అప్పుడు సరుకు దొరుకుతుంది. ఎంత ఉందో పర్చేజ్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే, ఈరోజు 500 కావాలా, ఇవాళ మార్కెట్లో 500 తీసుకుంటారు. ఇంతకుముందు అట్లా కాదండి, ముందు సరుకు దొరకదు, ఇప్పుడే 10,000 స్టాక్ పెట్టుకున్నంత ఆలోచన మీద ఉండారండి వ్యాపారస్తులు. ఇప్పుడంతా సీన్ లేదండి. ఎనీ టైం 12 20 12 నెలలు సరుకు దొరుకుతుందండి.
అంటే ఇప్పుడు మీరు 30 సంవత్సరాలు చూస్తున్నప్పుడు ఎప్పుడైనా కానీ 2-3 లక్షలు మాత్రమే సరుకు స్టాక్ ఉండేది.
అవునవును.
కానీ పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఎంత ఉండొచ్చండి? అంటే ఈ సంవత్సరం ఎంత స్టాక్ ఉండొచ్చండి?
ఓకే, ఈ సంవత్సరం 40 లక్షలు పాత స్టాక్ మిగిలొచ్చండి. రాయచూరు, బళ్ళారి, షాపూరు, హుబ్లీ, బ్యాడిగి మొత్తం కలిపి
మొత్తం 40 లక్షలు. 40 లక్షలు అంటే దగ్గర దగ్గర ఒక 2 సంవత్సరాలు పడుతుంది.
35 నుంచి 40 అండి.
అంటే ఇప్పుడు పండించిన పంట అయితేనేమి మొత్తం,
లేదండి, 2 సంవత్సరాలు పడదండి, ఒక సంవత్సరం సరిపోతుంది.
అంటే నెక్స్ట్ ఇయర్ వేయకపోతే రైతు
వేయకపోతే ఇప్పుడు మళ్ళీ నిండుతామండి, వేయకపోతే వేయాల్సిందండి, తప్పదు, కంపల్సరీ.
ఎక్కువ వేయకుండా కొంచెం తగ్గిస్తే చాలా వరకు కొంచెం ప్రయోజనం,
ఈ సంవత్సరం వేసారు చూడండి, ఇంతవరకు వేస్తే ఏం ప్రమాదం లేదండి.
ప్రమాదం లేదు. ఈ మాత్రం అనేది సహజంగా 1.5 లక్ష బస్తా 2 లక్షలు అనేది సహజంగా వస్తూనే ఉంటుంది యార్డుకు.
ఈ రోజు కూడా వస్తూనే ఉంటుందండి ఎవరేజ్, కంపారిజన్ ఏం లేదండి.
దానికి దానికి పెద్దగా కంపారిజన్ ఏం లేదు.
మార్కెట్ పెరిగిందండి, కొట్లోళ్ళు పెరిగారండి, ఖరీదు కొనేవాళ్ళు పెరిగారండి. అంతకుముందు కొనేవాళ్ళు తక్కువ అండి, కొట్లు కూడా తక్కువ అండి.
అనంతపురం విపరీతంగా పండిస్తున్నారు సార్ ప్రజెంట్.
అనంతపురం జిల్లాలో సూపర్ పండిస్తున్నారండి పంట మాత్రం నెంబర్.
ఒకప్పుడు లేదు కదా, ఒక 10 సంవత్సరాల నుంచి బాగా పండిస్తున్నారు.
అప్పుడు లేదండి, తక్కువ అండి. అవునవును, ఇంతకుముందు 20 సంవత్సరం ముందు బళ్ళారికి ఇక్కడి నుంచి కాయ తీసుకెళ్ళి అమ్ముకునేవాళ్ళు అండి తినటానికి. ఇప్పుడు బళ్ళారిలో కావాల్సిన వరకు దొరుకుతుందండి.
ఖచ్చితంగా
సింధనూరు అన్ని ఏరియాలో, రాయచూరు మొత్తం పంట వేస్తున్నారండి.
సార్. మార్కెట్ పూర్తిగా కొలాప్స్ కావడానికి ఎక్కువ శాతం 5531 అనేది వెరైటీ బాగా దెబ్బతీయడానికి కారణం అంటున్నారు సార్.
లేదు లేదు, తప్పండి అది కలపని.
ఓకే.
ఇప్పుడు 5531 ఎకరాకి 20 క్వింటలు వస్తుందండి. ఇది బ్యాడిగి ఎకరాకి 10 క్వింటలు వస్తుందండి. అది ఖర్చు తక్కువ అండి, బ్యాడిగి ఖర్చు ఎక్కువ అండి.
వ్యాపారం దెబ్బతినడానికి, రైతు దెబ్బతినడానికి కాదు, వ్యాపారస్తుడు దెబ్బతినడానికి మార్కెట్లో ఎక్కువ సరుకు అది రావడం వల్ల కారం మిల్లులు కానీ ఎవరైనా కానీ దాన్ని.
లేదు లేదు సార్, లేదు లేదు సార్, లేదు. ఎక్కువ వచ్చిన తర్వాత అన్ని మార్కెట్ చెడిపోతుందండి, మార్కెట్ ఉండదండి, రేటు ఉండదు ఎక్కడన్నా కానీ.
ఓకే
పత్తి కానీ శనగలు కానీ ఏదైనా ఎక్కువ అంటే అల్లం కానీ ఎక్కువ పంట పండిస్తే రేటు ఉండదండి.
ఓకే.
అది సహజ ప్రకృతి నియమండి అది. కానీ ఇప్పుడు ఏమైందంటే అప్పుడు వాళ్ళు ఇప్పుడు ఆయిల్, ఇప్పుడు మసాలా వాళ్ళకి కంపల్సరీ బ్యాడికాయ కావాలండి, అవునా?
ఖచ్చితంగా.
ఆయిల్ వాళ్ళకి 5531 కావాలండి.
ఏ ఏ దేశాల పోద్ది సార్ ఎక్కువ మసాలాది?
అన్ని రాష్ట్రాల్లో పంపిస్తున్నారండి. అంటే ఇక్కడి నుంచి డైరెక్ట్ ఎక్స్పోర్ట్ లేదండి. ఇక్కడి నుంచి ఎవరెస్ట్, ఇష్టాను, ఎండిహెచ్ పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకి వీళ్ళు పంపిస్తున్నారండి.
ఓకే.
కంపెనీ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారండి.
బయటికి
డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ముగ్గురు నలుగురు దొరకచ్చండి. ఇక్కడ బాగా దొరికితే 10 మంది దొరకచ్చు.
ఇక్కడ.
అవును,
మార్కెట్ ఏమైనా పెరిగే ఛాన్స్ సార్ ఏమన్నా? అన్ని వెరైటీలకు తక్కువ ఉంది.
పెరిగే ఛాన్స్ తక్కువ ఉందండి. అంటే ఇప్పుడు ఉండదు మిడిల్ రేట్ అండి. రైతుకు ఎఫెక్ట్ లేదండి, వ్యాపారస్తుకు ఎఫెక్ట్ లేదండి. ఇప్పుడు బ్యాడ్కి 12 నుంచి 28 వరకు రాస్తున్నారండి. మిడిల్ మార్కెట్ అండి, పాత మార్కెట్ వచ్చిందండి ఇది. 3 సంవత్సరాలు
అంటే పాత మార్కెట్ వస్తే కూలీలు పెరిగినాయి, పెట్టుబడి పెరిగింది, మందులు విపరీతమైన ఖర్చులు వస్తున్నాయి.
పెరిగిందండి. ఇప్పుడు 5 సంవత్సరం ముందా 3,000 రూపాయలు లీజ్ ఉందండి, 10 సంవత్సరం ముందా. ఇప్పుడు 30,000 లీజ్ అయ్యిందండి. పెరుగుతూ ఉందండి. ఇప్పుడు మార్కెట్ మీద 10 సంవత్సరం ముందు 1.5 లక్ష టిక్కి వస్తే పెద్దదండి. ఇప్పుడు 3 లక్షల టిక్కి వస్తుందండి. అన్నీ పెరిగామండి. అప్పుడు కొట్లు లేదండి, ఒక 70-60 వేలు పెరుగుతుందండి.
ఇంకా పెరిగిద్దా సార్ సరుకు రావడం?
ఇంకా మార్చ్ ఎండింగ్ వరకు పెరుగుతుందండి.
ఇంకా 70. ఓకే, 2.5 లక్షలు కూడా రావచ్చు.
100% వస్తుందండి.
2.5 లక్ష.
2.5 లక్షలు
ఓకే సార్, గుంటూరు కంటే పెద్దగా ఉంటుందా సార్ మార్కెట్? ఇది చిన్నగా ఉంటుందా?
లేదండి, గుంటూరుకి పెద్ద మార్కెట్ అండి మనది.
పెద్ద మార్కెట్.
ట్రాన్సాక్షన్లు కూడా మీరు అచ్చం గుంటూరు కాయలు ఒకటే అమ్ముతారండి. మా దగ్గర ఇప్పుడు కూడా 35,000 అమ్మ సరుకు ఉందండి.
ఓకే,
మీ దగ్గర 35,000 అమ్మ సరుకు లేదండి.
లేదు.
ట్రాన్సాక్షన్ డిఫరెన్స్ అండి. అరైవల్స్లో సేమ్ వస్తుందండి. మార్కెట్ వచ్చే పంట సరుకు ఏముంటుందండి, ఈక్వల్ ఉంటుందండి. వెరైటీ ఎక్కువ అండి మా దగ్గర.
ఓకే, ఇప్పుడు ఏసీలో పెట్టిన సరుకు రేట్ వచ్చే అవకాశాలు ఏమంటారు సార్ ఇప్పుడు పాత స్టాక్?
పాత స్టాక్కి వచ్చే అవకాశాలు ఉందండి. అది ఒక సంవత్సరం దాటిన తర్వాత కొద్దిగా మారుతుందండి అది క్వాలిటీ.
ఓకే.
కూలింగ్ ఆడి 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 కొద్ది మార్చారు అయిన తర్వాత కొద్ది ఒక సంవత్సరం వరకే నడుస్తుందండి సార్.
నాకు చిన్న ఇన్ఫర్మేషన్ సార్, ఇప్పుడు ఐపీఎం రిపోర్ట్ అనేది చాలా వరకు మన వాళ్ళు చెకింగ్ పంపిస్తే, మీరు ఏపీఎంస్లో పనిచేశారు కాబట్టి చైర్మన్గా, దాని గురించి అంటే మనకు ఏమైనా కొంచెం రిపోర్ట్ సార్ ఏపీఎంసీలో మీకు మీ ఇంట్లో
అవునవును, ఏపీఎంసీలో ఐపీఎం రిపోర్ట్ దొరకదండి.
దొరకదు?
ఐపీఎం సరుకు ఇక్కడ రాదండి.
ఓకే
పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు ఐపీఎం స్టాక్ అక్కడే ఖరీదు చేసుకుంటారండి వాళ్ళు.
ఓకే.
ఐటీసీ వాళ్ళు అండి, ప్లాంట్ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు చెప్పిద్దే మందు వాడాలండి. వాళ్ళు రేట్ ఫిక్స్ చేసి ఇస్తారండి.
అంటే నేను రైతులకి నేను ఏమనుకుంటున్నా అంటే, ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒక రిపోర్ట్ ఇచ్చారనుకోండి, మీరు పలానా మందే కొట్టండి, పలానా ఏరియా నుంచి కొట్టారనుకోండి, ఆ ఐపీఎం రిపోర్ట్ వచ్చింది అనుకోండి, మనం పలానా మందు కొడితే పలానా రేట్ పోతుంది, పలానా రేట్ పోవడం వల్ల మీకు మంచి ప్రయోజనం ఉంటుంది.
అవునండి, అవును అవును, ఐపీఎం అండి. లేదండి, అది ఐపీఎం అట్లా కాదండి. అడ్వాన్స్ 20,000 క్వింటల్ అంతా అడ్వాన్స్ మీకు ఇచ్చేస్తారండి ఇత్తనాలు ఇచ్చేటప్పుడు. ఫిక్స్ రేట్ అండి అది.
ఐటీసీ కాదండి నేను చెప్పేది.
ఐటీసీ ఎంత కాదండి, ఏ ఏ కంపెనీ వాళ్ళ ఐపీఎం చేసేవాళ్ళు
ఓకే,
కంపల్సరీగా ఇదే రేట్ అంతా ఇచ్చేస్తారండి వాళ్ళు.
నేను కాదంటలే సార్. ఇప్పుడు ఎక్కువ శాతం బయటికి 100 క్వింటాలు పంపించారనుకోండి, చెక్ చేస్తే ఐపీఎం రిపోర్ట్లో కెమికల్ ఎక్కువ వాడారు, మీ సరుకు అనేది ఎక్కువ మనది లైక్ చేయకపోవడానికి కారణం ఎక్స్పోర్ట్కి కానీ ఎక్కడికైనా ఇతర దేశాలకు పంపిస్తే ఐపీఎంలో ఫెయిల్ అనేది వస్తుందని చాలామంది మనకు చెప్తా ఉన్నారు.
అవును, ఇప్పుడు వాళ్ళు కొంతమంది రైతులు
ఆ రిపోర్టు మనకి ఏమైనా ఎవరి ద్వారా వచ్చే అవకాశం అంటే మీరు హై లెవెల్లో పనిచేశారు కదా.
లేదు ఇక్కడ రాదండి. మీరు పల్లెటూరులో అడిగితే ఇచ్చేస్తారండి రైతులు.
ఓకే ఓకే.
సపోజ్ దేవదుర్గ ఉందండి, చుట్టూ పల్లెటూరు ఉండవండి, అక్కడ అడిగితే చెప్తారండి. సపోజ్ ఫెయిల్ అంతని చెప్తారండి. సర్టిఫికెట్ ఎవరు ఇవ్వరండి, ఏ కంపెనీ వాళ్ళు ఇయ్యరు.
ఓకే.
ఆర్గనైజర్ ఉంటారండి, మీ ద్వారా పంపిస్తానండి. డైరెక్ట్ కంపెనీ వచ్చి ನನಗೆ చెప్పరండి, వాళ్ళు నాకు ఇచ్చేయరండి.
ఓకే.
పలానా వాళ్ళు ఈ ఏరియాలో సపోజ్ ఈ మనిషి ఇతని ద్వారంగానే ఇత్తనాలు ఇస్తారండి, ఇతని ద్వారంగానే పంపిస్తారండి. 10 లాట్లు ఒక లాటు వాళ్ళు పాస్ కాలేదంటే రైతులు చెప్పేస్తారండి. మళ్ళీ మార్కెట్లో పెట్టి అమ్ముతారండి అది.
ఓకే. ఇప్పుడు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి క్వాలిటీ డిఫరెంట్ ఏమైనా ఉందా సార్? పోయిన సంవత్సరం
ఏం డిఫరెన్స్ లేదండి, సేమ్ క్వాలిటీ అండి.
సేమ్ క్వాలిటీ వస్తుంది.
సేమ్ క్వాలిటీ, క్వాలిటీలో ఏం తేడా లేదండి.
ఇప్పుడు మీరు ఏమన్నా అంటే ఇంత సరుకు మీకు వస్తూ ఉంది అంటే రైతుల దగ్గరికి వెళ్తూ ఉంటారు కదా సార్, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి దిగుబడిలో ఏమన్నా మార్పు సార్?
అవును. లేదు, దిగుబడి పర్లేదండి ఈ సంవత్సరం, మరీ టూ మచ్ ఏం లేదండి, మామూలు ఉందండి.
ఓకే. ఇప్పుడు రైతు సరుకు సార్ ఇప్పుడు
ఏరియా తగ్గిందండి అంతే. 10 ఎకరే పెట్టేవాళ్ళు 5 ఎకరే పెట్టారండి, 5 ఎకరే పెట్టేవాళ్ళు 3 ఎకరే పెట్టారండి.
ఏరియా. ఓకే. ఎక్స్పోర్ట్ సార్ ఏమన్నా వచ్చే అవకాశం సార్? ఎక్కువ శాతం జరుగుతూ ఉంటుంది.
ఎక్స్పోర్ట్ ఆల్రెడీ జరుగుతూ ఉంటుందండి, అది కనపడదండి రైతులు.
అంటే చైనా తీసుకోవట్లేదు ఎక్కువ,
చైనా ఇప్పుడు ఇంకొకటి చూడండి, ఇప్పుడు ఎంపీ పండిస్తున్నారండి పంట, ఆ స్టేట్కి అది సరిపోతుందండి. ఇప్పుడు కొత్తగా 2 సంవత్సరం నుంచి gujarat వేస్తున్నారండి.
ఇంకా వాళ్ళు మనకంటే ఎక్కువ వేసేలాగా ఉన్నారు.
గుజరాత్లో వేసే లెక్కలు ఉండారండి వాళ్ళు. పోయిన సంవత్సరం సక్సెస్ అయింది, ఈ సంవత్సరం కొద్దిగా క్లైమేట్ ప్రాబ్లం, వర్షం ఎక్కువగా దెబ్బతిన్నారండి. అక్కడ కూడా
డబ్బులు తింటుంటారు కదా సార్, దాన్ని వదిలిపెట్టరుగా.
తిన్నారండి, వదిలిపెట్టరండి. కానీ 2 సంవత్సరాలు లాస్ వచ్చిన తర్వాత ఎవరైనా వదిలిపెడతారండి. ఇది మిర్చికి ఎక్కువ ఖర్చు వస్తుందండి, మందు ఎక్కువ కొట్టాలండి, వాతావరణానికి సరిలేదండి ఇప్పుడు.
వాస్తవం సార్. సార్ ఎక్కువ శాతం రైతులు సరుకు 4 రోజులు ఆరబెట్టాల్సింది, వారం ఆరబెట్టాల్సింది, నెల రోజులు కూడా ఇంటి దగ్గర ఒక 10 రోజులు ఎగస్ట్రా ఉండడం వల్ల, అలా ఉండడం వల్ల వాళ్ళకి నష్టమా సార్ లాభమా?
అవునవును, నష్టం కాదండి సార్. రైతులు కరెక్ట్ టైంగా కటింగ్ చేయాలండి.
కటింగ్ కాదు సార్ నేనేది.
పొలాల్లో కటింగ్ కరెక్ట్ చేస్తే 2 రోజులు గ్రేడింగ్ చేసుకొని మార్కెట్ తీసుకొని రావచ్చండి.
ఓకే.
ఇప్పుడు పండుగ ఉన్న మూమెంట్లో కటింగ్ చేస్తే 15 రోజులు ఆరబోయాలండి.
ఆరబోసిన తర్వాత కూడా మళ్ళీ మండే పోస్తారు కదా సార్, మొత్తం మండబోసిన తర్వాత 10-15 రోజులు అలాగనే ఉంచుతున్నారు.
మండి పోస్తారండి.
ఎందుకంటే మార్కెట్ పెరిగిద్దేమో, ఇబ్బంది ఏముండదా?
ఉంచి కూడా ఏమి ఇబ్బంది లేదండి, ఇబ్బంది లేదు. అంటే కరెక్ట్ టైంలో ఉంచుకోవాలండి. అది పండుగ అయ్యి అదైనా ఉంటే మండిలో ఆవురు వస్తుందండి, మళ్ళీ ఇబ్బంది అవుతుందండి, పాడైపోతుందండి సరుకు.
ఓకే. మండే ఓకే. 2043 ఎక్కువ శాతం స్టాకే, అదే స్టాక్ ఎక్కువ లేదు. ప్లస్ వచ్చే సరుకులు కూడా 1,60,000 1,70,000 బస్తాలు 2 లక్షలు వచ్చినా సరే కూడా 2043 అనేది తక్కువ ఉంది.
తక్కువ ఉందండి, తక్కువ ఉందండి, తక్కువ ఉందండి.
దానికి కొంచెం డిమాండ్ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది.
లేదు సార్, అది నాటండి సార్. అది 2043 కంపల్సరీ చూడండి, పౌడర్కి వెళ్దండి, అది కారం పౌడర్కి వెళ్దండి.
ఓకే.
అవునా, ఎక్స్పోర్ట్ లేదండి అది. మళ్ళీ ఏమవుతుందంటే 2043 ఎంత పండిస్తే కూడా తినటానికి వెళ్ళాలండి అది.
ఓకే.
99% కేజీ 5 కేజీ అమ్ముకున్నాళ్ళే తీసుకుంటారండి అది.
ఇప్పుడు మసాలా కంపెనీ వాళ్ళు ఎవరు టచ్ చేయరండి. ఆ సంవత్సరం ఏమైందంటే బ్యాడికాయ షార్టేజ్ ఉందండి. బ్యాడికాయలు మిక్సింగ్ చేయక అదిని రేటు పెట్టారండి.
ఓకే.
అంతే తేడా ఉందండి. అది చూడటానికి బాగానే ఉంటుందండి.
ఇప్పుడు ఎక్కువ ఎక్కడి నుంచి సార్ మనకు ఎక్కడి నుంచి డిమాండ్ ఉంటుంది సార్ మన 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 సరుకు?
మన మార్కెట్ రైతులు వచ్చేదండి.
రైతులుగా సార్?
అమ్ముకొనాలంటే అహ్మదాబాద్, బాంబే, మంగళూరు, ఢిల్లీ, అన్ని రాజ్యాలు, కలకత్తా, అన్ని స్టేట్లు పండిస్తున్నారండి, పంపిస్తున్నారండి.
ఓకే. ఓకే.
ప్రతి ఒక్క స్టేట్కి పంపిస్తున్నారు.
ఇప్పుడు ఈ సంవత్సరం మీ పరిస్థితి ఎలా ఉంది సార్ మామూలుగా?
ఈ సంవత్సరం మామూలు స్టడీ ఉందండి.
మీ పరిస్థితి సార్ అంటే వ్యాపారస్తులది.
పరిస్థితి కూడా సరి ఉందండి. వ్యాపారస్తులు కూడా మీడియం ఉందండి.
ఓకే.
ఎక్దమ్ సూపర్ పరిస్థితి అన్నది కూడా లేదండి, ఎక్దమ్ కింద వచ్చింది అన్నది కూడా లేదండి. మామూలు బతకొచ్చు ఆ లెవెల్లో ఉందండి.
ఓకే. అంటే రైతుల పరిస్థితి చూడడానికి చాలా దారుణంగా ఉంది. అంటే మామూలుగా వ్యాపారస్తుల పరిస్థితి.
అవును ఉందండి. అంటే ఈ లేబర్ కూలీకి, ఈ లీజ్కి వర్కౌట్ కావట్లేదండి. రేటు లాభం వచ్చే రేటు లేదండి. మామూలు దానికి సరిపోయే లెక్కలు రేటు ఉందండి. లాస్ కూడా లేదండి రైతుగా, లాభం కూడా లేదండి.
ఓకే. వ్యాపారస్తులు మామూలుగా ఒకప్పుడు కార్లో వచ్చేవాళ్ళు ఇప్పుడు చాలా వరకు కొంతమంది బైకుల మీద అలా వస్తున్నారు అని అంటా ఉన్నారు సార్. ఎంత మామూలుగా అంటే ఆ విధంగా నష్టపోయి.
అది అన్ని బిజినెస్లో ఉండారండి. లేదండి, నష్టం ఎంత పోతే కూడా కార్లు వచ్చేవాళ్ళు కార్లు వస్తారా, మామూలు అదేం లేదండి.
ఓకే. నెక్స్ట్ ఇయర్ మిరప వేయకపోతే ఏమన్నా ప్రయోజనం ఉంటుందా సార్ వేస్తేనే?
లేదు, ఏ అటు మానుకోకూడదండి. రాత్రి ముందు నెక్స్ట్ దెబ్బ తింటారండి.
మళ్ళీ ఎందుకంటే పెరిగితే వేస్తూనే ఉంటారు కాబట్టి.
అప్పుడు రేట్ పెరుగుతుంది, కంపల్సరీ అందరూ వేస్తారండి. మామూలు ఎన్ని ఎకరే ఇది ఒకటే అండి. ఇప్పుడు పత్తి 4 ఎకరే, మిరప 5 ఎకరే ఇట్లు పెట్టాలండి రైతులు కూడా.
అది
పెడితే 20 ఎకరే పత్తి పెట్టకూడదండి, పెడితే 20 ఎకరే మిరప పెట్టకూడదండి. ఇంకా ఒక మార్కెట్ ఉంటుంది, ఇంకా ఒక పంట ఉంటుందండి.
ఈ సీజన్లో అంటే మీరు ప్రతి సంవత్సరం సార్ 30 సంవత్సరాలు చూస్తున్నారు కాబట్టి ప్రతి సంవత్సరం 4, 5 నుంచి 6 నెలలు వస్తుంది. ఈ సంవత్సరం ఎన్ని నెలలు రావచ్చు సార్?
ఈ సంవత్సరం కూడా 5 నెలలు వస్తుందండి.
5 నెలలు, ఒక నెల తగ్గిద్ది.
తగ్గుతుందంటే అప్పుడు అరైవల్స్ తగ్గుతుందండి ఆటోమేటిక్గా, ఒక నెల తగ్గుతుందండి.
ఓకే. అంటే జూన్ నుంచి కొంచెం ఎక్స్పోర్ట్ ఇంకా ఎక్కువ, అంటే డిమాండ్ అనేది.
జూన్ వర్షం మూమెంట్ సార్. జూన్ నుంచి వ్యాపారం ఉంటుందండి, తగ్గుతుంది మే నుంచి జూన్ నుంచి.
ఓకే.
ఇప్పుడే ఎక్స్పోర్ట్ ఎక్కువ ఉంటుందండి. ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు కూడా స్టాక్ ఎక్కువ పెట్టుకుంటారండి. సంవత్సరంకి ఎన్ని కావాలా లేదు, ఎవరి సంవత్సరం వరకు వాళ్ళు ఎస్టిమేట్ ఉంటుందండి.
తర్వాత జూన్లో అవసరం ఉన్నది.
ఈ సంవత్సరం ఇన్ని కోట్లు కాయలు కొనాలా, ఇన్ని మార్కెట్ ఇంత ఉంటుంది అన్నది వాళ్ళకి ఎస్టిమేట్ ఉంటుందండి. దాని ప్రకారం స్టాక్ పెట్టుకుంటారండి వాళ్ళు.
ఓకే. అంత డిమాండ్ ఉందంటావు సార్ వీళ్ళకు మామూలుగా?
ఇప్పుడు నా ఉంటుందండి, వాళ్ళు ఉంటుందండి, వాళ్ళ కంపెనీ ఐడియా ఉంటుందండి.
అంటే మీరు రోజు పర్చేజ్ చేసేవాళ్ళు ఇప్పుడు. ఓకే.
దాదాపు సర్వే చేస్తారండి, ఏ టైం వరకు పంట వస్తుంది, ఎన్ని లక్షల పంట వస్తుంది, మొత్తం సర్వే చేస్తారండి పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు.
ఇప్పుడు సుప్రీం వాళ్ళు ట్రేడర్స్ వాళ్ళు ఉన్నారు సార్.
అవును, వాళ్ళు సర్వే చేస్తారండి.
వాళ్ళు ప్రతిరోజు ఒక 5,000 బస్తాలు కొంటారు అనుకుందాం సార్. 5,000 నుంచి 10,000 కొంటారు అనుకుందాం.
ఓకే ఓకే ఓకే,
ఈసారి ఆ 10,000 బస్తాలు కొంటున్నారా అంటే మీకు ఐడియా ఉంటుంది కదా?
కొనొచ్చండి. వాళ్ళు ఆయిల్ కంపెనీ వాళ్ళు చెప్తే కొంటారండి. 20,000
అట్లా కాదు సార్, పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం నుంచి కొంటున్న వాళ్ళు ఈ సంవత్సరం తగ్గించారు పైన.
తగ్గిస్తారండి సార్. 10,000 కావాలంటే 8,000 వచ్చేదండి ఈ సంవత్సరం వాళ్ళు.
ఓకే.
2,000 బస్తాలు తగ్గుతుందండి.
ఓకే.
Okay, thank you sir.
Thank you sir. Okay sir.
Cut.
ఏం సీను? గుంటూరు రైతులు.